చాల చాలం అంతే డిస్టెన్స్ అందరికీ తీసుకుంది ఎంతే డిస్టెన్స్ అందరూ మంచం అన్నాయి అందరికీ అందరికీ వస్తుంది ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడోపై జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తీసుకుంటున్నాను ఈరోజు స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో మనమందరం కూడా జీవిస్తున్నామంటే దానికి కారణం ఆ రోజు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఆ రాజ్యాంగం వలనే ఈరోజు మనమందరం కూడా ఎవరే ఎక్కడ కానీ ఈ భారతదేశంలో రకరకాలైనటువంటి కులాలు వర్గాలు మిళితమైనటువంటి ప్రాంతాలు ఉండేటువంటి దేశం ఇటువంటి దేశంలో ఈ రాజ్యాంగం మనందరికీ కూడా స్వేచ్ఛని హక్కును ఇచ్చింది ఆ రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనమందరం కూడా దేశ ప్రజలందరూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఆయన ఆశయాలు కొనసాగించడానికి వావి భారతదేశాన్ని మనమందరం కూడా ప్రపంచ దేశాల్లో ముందుకు తీసుకెళ్లడానికి ముఖ్యంగా యువకులు దీనికి నడుం కట్టాలా భవిష్యత్తులో ఈ రాజ్యాంగం యొక్క విలువలను ప్రపంచానికి తెలియజేయాలా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి శుభదినం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరొక్కసారి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను